నమస్తే, నేనైతే ఈ రోజు అయితే మీకైతే అద్భుతమైన లగ్జరియస్ అపార్ట్మెంట్స్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. అసలు కింద జిమ్ నుంచి కుక్కలు స్నానం చేసే స్పా వరకు అయితే మొత్తం ఫ్రీ అనమాట, జస్ట్ రెంట్ కడితే. దానితో పాటు అసలు ఇక్కడ వీడియో లాస్ట్లో పెడతా నేను, ఎయిత్ మినిట్ ఇక్కడ ఉంటుంది. చెత్త పడేసే ప్రొసీజర్ అయితే అద్దరిపోతుంది. నార్మల్గా మనం ఆలోచి అసలు అంతా ఆలోచించాం అసలు ఇంత యూనిక్గా ఎట్లా డిజైన్ చేసేదని. సో లేట్ చేయకుండా వీడియో లోపలికి వెళ్ళి చూసేద్దాం అసలు ఎంత బాగుందో ఈ అపార్ట్మెంట్స్ ఏందని.
లోపలికి వెళ్ళాలంటే నువ్వు ఫాబ్ పెట్టంగానే డోర్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నువ్వు క్లాస్లో టాపర్ లెక్క ఒక క్వశ్చన్ రావాలి అన్న, ఇప్పుడు స్విగ్గీ డెలివరీ అన్నాలు ఎట్లా వస్తారు లోపలికని. నీ ఫోన్ నుంచి కూడా నువ్వు డోర్ అయితే అన్లాక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎవరైనా ఎవరైనా మీ చుట్టాలు కానీ ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు రావాలంటే నీ ఫోన్ నుంచి నువ్వు డోర్ ఓపెన్ చేయొచ్చు, మెయిన్ డోరు. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. లోపలికి ఇటువైపు వెళ్తే మనం ఒక అద్భుతమైన ప్రదేశం చూపిస్తా చూడండి. ఇదంతా కో వర్కింగ్ లాంజ్ అనమాట. ఫస్ట్ టైం చూసినప్పుడు హోటల్కి వచ్చినానా అనుకున్నా కానీ ఇది అపార్ట్మెంట్లే. ఒక రెండు వారాలు ఉంటాం మనం ఇక్కడ. ఈడ చూడండి కారు పెట్టిండు పని చేసుకోవడానికి, ఇదంతా కోవర్కింగ్ లాంజ్ అనమాట. నీతో పాటు ఎవరైనా వచ్చి పని చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఇంట్లో పెద్ద మనిషి ఫంక్షన్ కానీ చిన్న మనిషి ఫంక్షన్ అట్లాంటి ఏం దావతులు చేసుకుందామన్నా అపార్ట్మెంట్ వాడికి ముందే చెప్పుకోవాలన్నమాట. అన్న నేను ఇట్లా దావత్ చేసుకుంటానే కొన్ని రోజులు నాకు ఒక ఐదారు గంటలు నేను చేసుకుంటా దావత్ అంటే, సరేరా భయ్ తీసుకో అని చెప్పేసి నీకు ఈ ఏరియా మొత్తం ఇస్తాడు. అప్పుడు నువ్వు ఏం చక్క దావత్ కానీ అట్లాంటివి ఏమైనా చేసుకోవచ్చు. అందుకనే పెద్ద పెద్ద టేబుల్ ఉన్నాయి చూడండి, డైనింగ్ టేబుల్. ఎంత బాగుందో చూడండి అసలు ఇదంతా. అటువైపు వెళ్తే సేమ్ మళ్ళా పని చేసుకునే వారమే మొత్తం, టీవీ చూసుకోవడం కానీ గేమ్స్ కానీ అయ్యే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం ఇదే, ఫస్ట్ ఫ్లోర్ నుంచి జనాలు ఉంటారు. ఇది చపాతీ చేసుకునే బల్ల లెక్క ఉంది కానీ కానే కాదు ఇది. ల్యాప్టాప్ కానీ కాఫీ కానీ అట్లా నీ ఫోన్ పెట్టుకొని అట్లా ఏమైనా చేసుకునేవారం అక్కడ. ఇదంతా వర్కింగ్ అనమాట. వర్క్ చేసుకునేటోళ్ళు వర్క్, తినడం కానీ గేమ్స్ కానీ అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఏదో ఎయిట్ బాల్ పూల్ గేమ్ అంటారా, మనం ఫోన్లో ఆడతాం కదా చిన్నప్పుడు, ఆ గేమ్ కూడా ఉంది ఇక్కడ. టేబుల్ ఉంది, అటువైపు బాల్స్, ఇంకా ఇటువైపు టేబుల్, మళ్ళీ హ్యాజ్ it ఈస్గా అటువైపు ఒక ఇరవై, ఇటువైపు ఒక మొత్తం ఒక యాభై మంది పట్టిపోతారండి ఈ గ్యాప్లో. ఇది చూడడానికి మండి భోజనం లెక్క ఉంది కదా, కొత్తిమీర జల్లినట్టు. కానీ దగ్గరికి వెళ్తే అది ప్లాస్టిక్ గడ్డి, మేకైతే తినేస్తుంది, మనం తినం కాబట్టి అటువైపు వెళ్దాం. ఇది చిన్న పిల్లలు ఆడుకోవడానికి వీడియో గేమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి అండి, ఇది మెయిన్, ఇది అవుట్డోర్. అసలు మొత్తం సెవెంటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం మొత్తం బయటనే ఉంటుంది. సెవెంటీ ఎయిటీ కాదు కానీ చెప్తున్నా అలా. ఇటువైపు టీవీ ఉంది చూసిర్రా, రెండు వైపులు టీవీ ఉంది, అటువైపు ఉంది, ఇటువైపు టీవీ ఉంది. అటువైపు పరద కట్టి నీడకి, ఇటువైపు తెల్లగా ఉండేటోళ్ళకి ఎట్లయినా నల్లగా అవ్వరు కాబట్టి ఇటువైపు కూర్చోవచ్చు వాళ్ళు, మంచిగానే ఉంటుంది. ఈ టీవీ ఖచ్చితంగా స్నో ప్రూఫ్ అన్ని ప్రూఫ్లు ఉంటే కానీ ఈడ ఈ వెదర్ని తట్టుకోవాలి ఈ టీవీ. ఎనభై ఐదు ఇంచుల టీవీ ఉంది. అటువైపు మొత్తం మన అపార్ట్మెంట్స్, టేబుల్ టెన్నిస్ గేమ్స్ ఉంది, మధ్యలో అవుట్డోర్ ఇదంతా అనమాట. చాలా బాగుంది కదా. ఈ బల్లలు ఉన్నాయి చూసిర్రా, ఈ బల్లల గురించి కూడా చెప్తా. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటంటే డాగ్ పార్క్ అన్నమాట, కుక్కల పార్కు. కుక్కలు ఆడుకోవాలి కదా మరి, ఆడ ఈడ సుస్సు పోయాలి కాబట్టి ఆ! మన దగ్గర అయితే ఏది కనిపిస్తే దాని మీద కాళ్ళు లేపి పోసేస్తా. ఈడ ఏందంటే ఆ రాళ్ళ మధ్యలో ఆడ పోసుకోవచ్చు అనమాట. ఆడ డాగ్ స్పా కూడా ఉంది వాళ్ళకి, చూపిస్తా అది కూడా. ఇది బల్లెలు ఉందా, ఈడ ఈ మూట తీసుకొని పొట్లం తీసుకొని నువ్వు ఆడ కనిపిస్తున్న బల్లెల మధ్యలో హోల్లో వేస్తే నీకు ఒక పాయింట్, అప్పుడు నువ్వు గెలిచినట్టు అనమాట. అట్లా ఆడుకోవడానికి విచిత్రమైన ఆటలు కూడా ఉన్నాయి ఇటువైపు. ఇప్పుడు మనము చికెన్ ముక్కలు కానీ మటన్ ముక్కలు కానీ ఏ ముక్కలు వేయించుకోవాలన్నా గ్రిల్ అట్లా వేసుకుంటాం కదా. ఈడ ఒక మూడు గ్రిల్లులు ఉన్నాయి పెద్ద పెద్దవి. నీ ముక్కలు నువ్వు తెచ్చుకొని గ్రిల్ వేసుకోవచ్చు అనమాట. చికెన్ గికెన్ వాళ్ళు వేయరు, మనమే తెచ్చుకొని మ్యారినేట్ చేసుకొని మంచిగా దోస్తుగాళ్ళతో నాలుగు బీర్లు తీసుకొచ్చి ఆ టెంట్ కింద కూర్చొని వాళ్ళు తాగుతూ ఉండొచ్చు, మనం తింటా ఉండొచ్చు. ఆ విధంగా మూడు గ్రిల్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది కదా. ఇటువైపు ఇంకా ఇటు ఇది మంట పెట్టుకునేది. ఇప్పుడు చలి మంట వేస్తూ అంటారు కదా, ఇటు ఒక పదిహేను మంది కూర్చొని ఆ చలి మంట పెట్టుకోవచ్చు. ఆడ గ్యాస్ అనమాట ఇది. కట్టెలు తీసుకొచ్చి మంట పెట్టేవు అట్లా చేయొద్దు. ఆడ కనిపిస్తది గ్యాస్ ఉందా, ఆడ వెళ్ళి రెడ్ స్విచ్చే ఉంటది ఎక్కడైనా సరే, నాకు తెలిసి ఇంపార్టెంట్ ఇవన్నీ. ఆ రెడ్ స్విచ్ నువ్వు కొట్టంగానే ఈడ మంట వస్తది అనమాట. ఇంకా చలి మంట హ్యాపీగా కూర్చోవచ్చు. ఇద్దరే వచ్చి అంత పెద్ద మంట సరిపోదు కాబట్టి ఇద్దరు కోసం ఒక ముగ్గురు కోసం ఒక చిన్న చలి మంట కూడా ఉంది ఇటువైపు. చిన్న భోగి ఇది, అటువైపు అది పెద్ద భోగి. ఇంకో మూడు నాలుగు ఉయ్యాలలు కూడా ఉన్నాయి. నేనైతే నాకు రెంట్ తెలిసి నాకు తెలిసి నేను రెంట్ కట్టడం అవసరం లేదు. ఒక ఒక వంద రెండు వందల డాలర్లు కట్టేసి అన్న బయటనే ఉంటా, టెంట్ కింద పడుకుంటా, ఈ చలి మంటకి నైట్ పెట్టుకుంటా చలికి అని చెప్పొచ్చు. అంత బాగుంది, బయటనే ఉందన్నమాట. ఇంకా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది స్నానం చేసుకోనీకి. ఎవడైతే ఇంట్లో స్నానం చేయడంటాడో బయట ఇట్లా స్విమ్మింగ్ పూల్లో స్నానం కూడా చేసుకోవచ్చు. లైఫ్ గార్డ్ కూడా ఉంటాడు మనకు అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు దూకుతా అంటే వాళ్ళు మనని వెళ్ళనియరు లోపలికి. లైఫ్ గార్డ్ ఉన్నప్పుడే వెళ్ళాలి, లేదంటే వాడు వచ్చేసి నిన్ను బయటికి వెళ్ళిపోమంటాడు. అప్పుడు మాడిపోయిన ముఖం పెట్టుకొని బయటికి వెళ్ళాల్సింది అవుతుంది. అందుకనే అటువైపు స్విమ్మింగ్ పూల్ ఉంటది, వెనకాల జెర్సీ సిటీ. ఆ ఇప్పుడు నేను ఇందాక మీకు కుక్కల పార్క్ అన్నా కదా, అది స్పా అన్నానా, అది చూపిస్తా చూడండి. కుక్కలకి స్నానం ఏడ చేపిస్తామని ఆలోచించలే అబ్బా. ఈడ ఉందా, ఈడ నువ్వు కుక్కలకి స్నానం చేయించచ్చు అనమాట. ఈడ చూడండి, మగ కుక్కలకైతే ఆడ కుక్కల ఫోటోలు ఉన్నాయి, ఆడ కుక్కలకి మగ ఫోటో కుక్కలు కూడా పెట్టిర్రు. కుక్కలకి నీట్గా స్నానం చేసుకోవచ్చు. వాక్యూమ్ కూడా ఉంది కుక్కలకి. మనకు కూడా ఇన్ని ఉండవు ఇండియాలో. ఆ? నాకేం లేవు అసలు అయితే. ఈడ చూడండి, ఇదంతా చిన్నపిల్లలు ఆడుకునే ఏరియా అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు ఇంట్లో అయితే ఏం చేస్తారు, బ్యాట్ తీసుకొని గ్రౌండ్కి వెళ్ళి మాడిపోయి వచ్చి రస్నా బజ్ ఇట్లాంటి రస్నా తాగుతూ ఉంటారు. ఈడేందంటే కొంచెం నీడలో ఆడుకునే టీవీ, పుస్తకాలు, అవి ఇవి ఆటలు అన్నీ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళకి ఏదో మీటింగ్ అనుకుంటా మరి, వాళ్ళకు కూడా ఒక డైనింగ్ టేబుల్ పెట్టిర్రు. మంచిగా ఉంది చిన్న పిల్లలకు కూడా ఆడుకునేటట్టు. ఇవన్నీ ఫ్రీయే, ఇరవై నాలుగు గంటలు ఓపెనే ఉంటది. ఎప్పుడైనా వచ్చేసి నువ్వు ఎప్పుడైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇది జిమ్ అండి. ఇంకా మనం బయట జిమ్కి వెళ్ళాలంటే కల్ట్ ఫిట్ ఈ ఫిట్ అని చెప్పి దానికి ఒక మెంబర్షిప్కి పైసలు కడతామా. ఇదేంటంటే పుక్యానికి అనమాట. మనం పైసలు కడుతున్నాం కాబట్టి అన్ని దాంట్లోనే ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు జిమ్ ఓపెన్ ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా వచ్చి ఏమైనా చెయ్యి. ఏమన్నా అంటే మిషన్లు ఎత్తుకొని వెళ్ళి అమ్ముకోవద్దు. ఈయన్నే పని చేసుకొని నీట్గా వర్కౌట్ చేసుకొని వెళ్ళిపోవాలి. నీట్గా ఉంచిర్రు చూసిర్రా పద్ధతిగా. అక్కడ అక్కడ ఉందా దాని మీద యూట్యూబ్ కూడా ప్లే అవుతుంది. నువ్వు ఉరుక్కుంటా యూట్యూబ్ కూడా చూసుకోవచ్చు అనమాట. అంత అంత అడ్వాన్స్మెంట్గా అయితే అన్నీ పెట్టిర్రు వీళ్ళు. జిమ్ కూడా బాగుంది కదా. ఆ, పుక్యానికి వస్తుంది అనమాట. మనం రెంట్ కడుతున్నాం కదా, ఇవన్నీ కింద ఫ్లోర్లో ఇదండి. ఇప్పుడు నేను పైకి తీసుకెళ్తాను మిమ్మల్ని.
చెత్త పడేసే ప్రదేశం ఇది. ఇప్పుడు నువ్వు చెత్త పడేయాలంటే ఇప్పుడు పనికొచ్చే చెత్త ఉంటదా? ఇది పాత ఇనుము షాపింగ్ మనం ఏత్తాం కదా! అట్టాలు గిట్టాలు అయన్నీ ఈడ పెట్టాలి అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారు, రీసైకిల్‌కి పంపిస్తారు. పనికిరాని చెత్త మొత్తం దీంట్లో ఏస్తాం. ఆ! ఇది ప్రతి ఫ్లోర్‌లో ఉంటదనమాట. ఇది డబ్బా ఓపెన్ అయితలే. ఎందుకంటే పైన వేరే వాడు వాడుతుండు కాబట్టి ఈడ మనకి రాదనమాట. ఈ ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో ఆ ఒకేసారి ఒక ఫ్లోర్‌లో ఒక్కడే వాడగలుగుతాడనమాట. ఎందుకంటే నువ్వు పైనోడేస్తే ఆ బొక్కలంగొచ్చి నీ ముఖం మీద పీడ పడతదనమాట వాసన అంతా. ఇప్పుడు మళ్ళక్కడ ఇన్ యూజ్ అని ఉంది. అంటే ఎవడో వాడుతుండు, వెయిట్ చేద్దాం. ఆ! ఇప్పుడు ఆ! ఇప్పుడు మనకు ఓపెన్ అయింది. అంటే ఇప్పుడు మన చెత్త దీంట్లో ఏస్తే కింద మూటలలోకెళ్ళి పడిపోతదండి. చెత్త పడేసి ఎంత బాగుందో చూసిర్రా? ఆ! ఇప్పుడు మనం ఓపెన్ చేసినాం కాబట్టి పైనోడికి క్లోజ్ అనమాట. లేదంటే తెలుసు కదా చెత్త పడతది మొఖం మీద. ఆ! ఎంత బాగుందో చెత్త ఏసేది చూసిర్రా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే పంపకండి. దాంట్లో వెళ్తే అసలు రిస్క్ అనమాట. పెద్దవాళ్ళే వచ్చి చెత్త పడేసి అనమాట. చాలా బాగుంది చూసిర్రా? చెత్త పడేయడానికి కూడా ఇదంతా. ఆ! ఆ! అసలు మన దగ్గర అయితే ట్రాక్టర్ వస్తది, పాట పెట్టుకుంటూ వస్తది. అమ్మ మున్సిపల్ వాహనం వచ్చింది అనుకుంటా పాట పెట్టుకొని వస్తాడు తీన్మార్. ఆడు బాధ చూడలేక ఆడికి చెత్త అప్పుడప్పుడు వస్తాడు, ఆడు అప్పుడప్పుడు రాడు. ఇక ఇంటి పక్కన ఖాళీ ప్రదేశం ఉందా అంటే ఇంక అంతే పరిస్థితి. ఆడ కవర్ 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 వేసి పెద్ద కొండనే కట్టేస్తాం మనం. ఆ! చెత్త పడేసే రూమ్ ఇదన్నమాట. చెత్త పడేసే రూమ్ కూడా నా హాస్టల్ బీటెక్ రూమ్లో ఉన్నంత రూమ్ లెక్క ఉంది ఇదా. సేమ్ రూమ్ అనమాట మాది కూడా. ఇంకా ఇటువైపు వెళ్తే మనం జనాలు ఉండే ప్రదేశం ఇదంతా రూమ్ అనమాట. ఇంకా రెంట్ల గురించి మాట్లాడుకుంటే లక్షన్నర నుంచి ఆ, రెండున్నర లక్షల నుంచి మొదలవుతది. రెండున్నర లక్షలకి సింగిల్ బెడ్రూమ్ ఏమి ఇయ్యడు. ఒక బుడ్డి హాలు బాత్రూమ్ ఇస్తాడు. ఇంకా మూడున్నర లక్షలు నాలుగు లక్షలు అయితే ఉంటది. మనం ఒక రెండు వారాలు ఉండెళ్ళిపోతాం. చాలా బాగా అనిపించింది, మంచి లగ్జరీ అపార్ట్మెంట్. మీకు కూడా ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. నా మీకేం ఈ అన్నిట్లో ఏది డిఫరెంట్గా అనిపించిందో అదేందో కామెంట్ చేయండి. ఉంటా మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. రైట్, మళ్ళీ అందరికీ టేక్ కేర్, బాయ్.